అండ్ వన్ మోర్, మనం మెడికల్గా కీగల్ ఎక్సర్సైజెస్ అని వింటూ ఉంటాం, అదేంటి అసలు?
సో కీగల్ ఎక్సర్సైజ్ అనేవి పెల్విక్ ఫ్లోర్ ఎక్సర్సైజ్ రెండు ఒకటే. పెల్విక్ ఫ్లోర్ అంటే ఇందాక నేను చెప్పినట్టు ఏవైతే కండరాలు కింద భాగంలో ఉంటాయో వాటిని పెల్విక్ ఫ్లోర్ మసిల్స్ అని అంటాం. సో ఈ మజిల్స్ని స్ట్రెంథెన్ చేయడానికి కీగిల్స్ ఎక్సర్సైజెస్ అంటాం అనమాట. ఈ కీగిల్ ఎక్సర్సైజెస్ ఏంటి అంటే మనం దాన్ని హోల్డ్ చేయడం ఒక 10 సెకండ్స్, అలాగే వదిలిపెట్టడం. మరి కీగిల్ ఎక్సర్సైజ్ ఎలా చేయొచ్చు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డాక్టర్ మీకు చెప్పాలండి, ఈ మజిల్ వీక్ ఉంది, ఈ మజిల్ స్ట్రాంగ్ ఉంది అని మీకు చెప్తారు. అలాగే మీరు ఫింగర్ పెట్టి చేసుకోమని కూడా మిమ్మల్ని డైరెక్ట్ చేస్తారు. ఇది కాకుండా ఫిజియోథెరపీ వాళ్ళు మీకు ఎలా హెల్ప్ చేయగలుగుతారు అని అంటే మన ఈసీజీ ఎలక్ట్రోడ్స్ లాంటివి కింద భాగంలో కూడా మజిల్స్ మీద పెడతామన్నమాట. పెట్టి మీ కంటికి కనిపించేటట్టు మీరు ఏ కండరాన్ని కాంట్రాక్ట్ చేస్తున్నారు అనేది మీకు కనిపిస్తుంది ఒక గ్రాఫ్ మీద. అప్పుడు మీకు అర్థమవుతుంది మీరు ఏం కండల్ని కాంట్రాక్ట్ చేస్తున్నారు అని. మీకు యూరిన్ అర్జెంటుగా వస్తుంది, ఆపుకోమని చెప్తాము. ఆపుకోమని చెప్పినప్పుడు మనకు తెలియకుండానే కింద భాగంని టైట్ చేస్తాం. సో ఇదే కీగిల్స్ ఎక్సర్సైజ్. కానీ మనం చేసే మిస్టేక్ ఏముంటుందంటే ఆటోమేటిక్గా మన ఊపిరిని కూడా బిగబడతాం. సో ఈ ఊపిరిని బిగబట్టకుండా కంటిన్యూస్గా నార్మల్ బ్రీతింగ్లో ఎక్సర్సైజ్ చేసినప్పుడే ఇది పనిచేస్తుంది. అండ్ పొట్ట మజిల్స్ని వాడకూడదు, మనం తెలియకుండానే పొట్టనంతా బిగబట్టేస్తాం. అలాగే థై మజిల్స్ని వాడకూడదు, తొడలన్నీ దగ్గరికి లాగేస్తాం. ఇదంతా చేస్తే కీగిల్ ఎక్సర్సైజ్ నిజం ఎక్సర్సైజ్ కానట్టే. సో పర్ఫెక్ట్గా మనం ఓన్లీ పెల్విక్ ఫ్లోర్ని మాత్రమే యూస్ చేయగలిగినప్పుడు దీన్ని కీగిల్ ఎక్సర్సైజ్ అంటాం.
ఓకే.